తెలంగాణ రాష్ట్రంలోనే లక్షెట్టిపేట పాఠశాల మరియు కళాశాల పేరు నిలిపేలా అందరూ సహకరించాలని మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పేర్కొన్నారు.
శనివారం సాయంత్రం లక్షెట్టిపేట పట్టణంలోని నూతన ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పరిశీలించి మాట్లాడారు. ఈ సందర్భంగా జూనియర్ కళాశాల పాఠశాల భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ పాఠశాల కళాశాలలో అన్ని రకాల మౌలిక వసతులతో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేలా ఏర్పాటుకు కృషి చేస్తున్నామని అన్నారు. కళాశాల పాఠశాలలో లైబ్రరీ, ల్యాబ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు మంచి ఉపాధ్యాయ బోధనతో తరగతులను ప్రారంభిస్తామని తెలిపారు. ఇన్ని సౌకర్యాలు ప్రభుత్వం తరపున కల్పిస్తున్నాం కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల కళాశాలలో చదివే విధంగా సహకరించి సంఖ్యను పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మరియు కళాశాల పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ లేదు, మున్సిపల్ ఆఫీస్ కూడా ఇటు పడేసారు. ఆఖరి లోపలైతే అయిపోయింది. నేను ఒక గుర్తుపెట్టుకోండి, సరే గవర్నమెంట్ జాగాలు ఖచ్చితంగా కాపాడాలి. వాటితో పాటు వాటికన్నా ముందు ఫస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ జాగాలు ఇవ్వ ఎంత పెద్దోడైనా కానీ, ఎంత పెద్దోడైనా కానీ, ఎన్ని ఐదు ఫ్లోర్ల బంగ్లా కట్టినా మంచిదే, నేను నిలబడి కూలగొట్టేస్తాను హాస్పిటల్. ఏదైతే గడిచిన పది రోజుల కింద పన్నెండు తారీఖు అని డేట్ చెప్పి ఓపెన్ గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూలు, అదేవిధంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, ఈ రెండు అనుకున్న సమయానికి పూర్తి చేసి అడ్మిషన్ల కన్నా ముందు చేస్తానని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరిని ఆధీనం చేసుకుని దానికన్నా ఎక్కువ గడిచిన టూ మంత్స్ నుంచి సమ్మర్ వెకేషన్లు అయినా కూడా వీళ్ళందరూ ప్రిన్సిపాల్ ఆయన మన డిఐఓ అంజయ్య గారు కానీ, లేకపోతే లక్ష్మణ్ లక్ష్మణరావు ప్రిన్సిపాల్ గారు కానీ, లేకపోతే విజయ్ వేణుగోపాల్ హెడ్ మాస్టర్ కానీ, యాక్చువల్గా DO ఉండాల్సిన DO ఏదో అర్జెంటు మీటింగ్ ఉందని హైదరాబాద్ వెళ్ళింది. వీళ్ళందరూ మహిళా సోదరి మన టీచర్లు అందరూ ప్రతి ఒక్కరు గడిచిన రెండు నెలలు సమ్మర్ అని వెకేషన్ చూడకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది అని చేసుకేసి ఒక చర్చ చేసి డిస్కస్ చేసి ఒక కుటుంబం అనుకొని ఒక అందరం కలిసి చేసిన. దీంట్లో నేను కూడా ఎమ్మెల్యే అని మర్చిపోయి అందరూ వాళ్ళతో పాటు కుటుంబ సభ్యులు లెక్కన చేసి అందరం కలిసి ఇది చేద్దాం, దీన్ని రాష్ట్రానికి ఒక మోడల్ నిలబెడదామని ఒక ఆలోచనతో చేసి దానికి అందరు సహకరించి ఇవాళ వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి క్లాస్ రూమ్కు ఏ క్లాస్కి అయితే ఆ టీచర్ ఉంటుందో ఆ టీచర్ బాధ్యత మొత్తం అందులో గోడలు కానీ, పెయింట్లు కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ టేబుల్ కానీ, చైర్లు కానీ, లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, పిల్లలు ఏమన్నా గోడకు రాయకుండా, గోడకు మట్టి చేతితో రాయకుండా ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి వాళ్ళే బాధ్యత తీసుకున్నారు. ఇట్లా ప్రతి క్లాస్ రూమ్కి ఒకరు, అదేవిధంగా లైబ్రరీకి వేరే ఎవరికాలు పెట్టుకున్నారు. కామన్ ఏరియాస్కు హెడ్ మాస్టర్, వైస్ హెడ్ మాస్టర్, అట్లా కామన్ ఏరియాస్, స్టేర్ కేసులు, వాష్రూమ్స్ ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా ఎక్కడెక్కడ ఇంకా లైబ్రరీ సారీ మన దీనికి సంబంధించిన ల్యాబ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ వచ్చేది ఉంది, అది టెన్త్ జూలై వరకు ఇస్తాను, అది కూడా వస్తాను కూడా బహుశా. అది అది కూడా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని కూడా ఎక్కడెక్కడైతే ల్యాబులలో కానీ ఏసీ అవసరం అన్నీ చేస్తాం. ఎక్కడెక్కడ ఏసీ అవసరం అక్కడ ఏసీ చేస్తాం, ఆ రూమ్ అంతా ఏసీ చేస్తాం, అదేం సందేహం లేదు. ఈ రెండోది మొన్న మొన్న మాట్లాడేటప్పుడు చెప్పిన ఈరోజు చెప్తాను, అంటే మాట్లాడే ఆదినం కాకుండా తెల్లారి చెప్పినాను. దసరా లోపల అన్ని క్లాస్ రూమ్లు డిజిటల్ చేసేస్తాం, అన్ని క్లాస్ రూమ్ డిజిటల్ బోర్డులు వస్తాయి. డిజిటల్ బోర్డ్స్తో పాటు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం. ప్లస్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి నా బాధ్యత కూడా నేను చేయాల్సి చేస్తున్నాను. దీంతో పాటు ఇవాళ తల్లిదండ్రులు కోరేది ఒక్కటే, పిల్లల తల్లిదండ్రులు కోరేది ఒక్కటే. గడిచిన పది రోజులలో కాలేజీలో దాదాపు రెండు వందల యాభై అడ్మిషన్లు వచ్చాయి. స్కూల్లో కూడా ఆరు స్కూల్లో అరవై వచ్చినాయి. ఖచ్చితంగా నా మా టార్గెట్ ఏంటంటే ఈ ఈ అడ్మిషన్లు అంటే జూన్ ముప్పై లోపల ఈ అడ్మిషన్లు వెయ్యికి పోవాలని, రెండిట్లో కలిపి వెయ్యిని దాటాలి, రెండు కలిపి వెయ్యి దాటాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి మా అందరి సోదరులు అనుకొని సోదరి మనల్ని అందరం కలిసి ఒక కుటుంబం లెక్క ఇవాళ మీకు అందరికీ మాటిస్తున్నా నేను, మీ పిల్లల్ని ఇక్కడ తీసుకురండి, జాయిన్ చేయండి. ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ కన్నా కానీ కార్పొరేట్ స్కూల్ కన్నా కానీ మంచి విద్య, నాణ్యమైన విద్య మేము అందించకపోతే బాధ్యత నాది. వాళ్ళందరం బాధ్యత నాదంటే వాళ్ళందరినీ వాళ్ళందరి మాటగా నేను చెప్తున్నా, అందరికీ పెద్ద మనిషిగా నేను మాటగా చెప్తున్నా, వాళ్ళందరూ బాధ్యత తీసుకున్నారు. మంచి విద్యను అందించే బాధ్యత మాది. రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కాలేజీలలో కూడా అసలు కార్పొరేట్ లెవెల్ అంటే సాటి లేని విధంగా విద్య చెప్తారు అనేది ఒకటి మేము కూడా పూజ ఇది చేసినాం, అది కూడా నేను ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నాం. దానికి వీళ్ళందరూ సహకరించి తప్పకుండా చెప్తాం. ఎందుకంటే వాళ్ళకన్నా నాణ్యమైన అధ్యాపకులు వీళ్ళు, నాణ్యమైన అంటే వాళ్ళు చెడ్డోళ్ళని చెప్తా నేను. అంటే వీళ్ళు వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ వేరే ఉంటుంది. Selection process.